Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం పాలిటీలోని టాప్ 50 మోస్ట్ ఇంపార్టెంట్ cases సంబంధించి రివిజన్ చేసుకుందాం. సో మనకు గ్రూప్ 3లో ఈ యొక్క కేసులకు సంబంధించి మనకు ప్రశ్నలు అడగలేదు కాబట్టి గ్రూప్ 2లో కూడా అడగరు అనుకుంటే మనకు పొరపాటు అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా గ్రూప్ 2లో ఈ యొక్క cases సంబంధించిన క్వశ్చన్స్ అనేది వచ్చే ఛాన్స్ ఉంది. సో కాబట్టి కొన్ని ముఖ్యమైన కేసులకు సంబంధించి రివిజన్ చేసుకుందాం. సో ఇది ఓన్లీ రివిజన్ పర్పస్ మాత్రమే. సో ఏ కేసు దేని గురించి అని మాత్రమే ఇక్కడ చూద్దాం. సో డీటెయిల్గా నేర్చుకునేంత టైం లేదు, మరియు ఆ టైం కూడా ఇది కాదు కాబట్టి సో ఆల్రెడీ అందరు నేర్చుకునే ఉంటారు. సో కాబట్టి ఈ వీడియోలో ఒక 25 cases సంబంధించి, అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మరొక 25 cases గురించి సో రివిజన్ చేసుకుందాం. సో ఈ యొక్క వీడియో అనేది రివిజన్ పర్పస్లో తప్పకుండా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా వీడియో ఎండ్ వరకు చూడండి. సో మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, ఓకేనా. సో ఇక్కడ లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. సో వీడియో అనేది కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందాం, ఎందుకంటే మనకు సో టైం లేదు కాబట్టి. సో ప్రతి నిమిషం కూడా మనకు ఇప్పుడు ఇంపార్టెంట్ కాబట్టి సో వీడియో కొంచెం ఫాస్ట్గా చేసుకుందాం, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఫస్ట్ ఇక్కడ AK Gopalan case. So AK Gopalan versus Tamil Nadu 1950 cases అనేది ఇది దేనికి సంబంధించిందంటే మనకు ప్రివెన్షన్ డిటెన్షన్ చట్టం. సో ప్రివెంటివ్ అరెస్ట్ల చెల్లుబాటుకు సంబంధించిన కేసు ఇది మనకు. సో మనకు నిర్బంధ నిరోధక అరెస్టులకు సంబంధించిన కేసుగా మనం ఏకే గోపాలన్ వర్సెస్ తమిళనాడు కేసుని చెప్తాం. సో ఇది ఎప్పుడు 1950లో గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం 1951 కేసు. సో శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం 1951 కేసు అనేది దేనికి సంబంధించిందంటే మనకు న్యాయ సమీక్షాధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసుగా దీన్ని చెప్తాం, ఓకేనా. న్యాయ సమీక్షాధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసు ఏంటి ఈ కింది వాటిలో అంటే మనం శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం 1951 కేసుగా మనం చెప్పుకుంటాం. సో అయితే ఇందులో ఏం చెప్పడం జరిగిందంటే పార్లమెంట్ రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులతో సహా ఏ భాగాన్నైనా సవరించే అధికారం ఉందని మనకు ఇందులో చెప్పడం జరిగింది. సో మనకు ఆర్టికల్ 13లో పేర్కొన్నటువంటి ఈ యొక్క చట్టం నిర్వచన పరిధిలోకి రాజ్యాంగ సవరణ అనేది రాదని మనకు ఇందులో పేర్కొనడం జరిగింది. సో కాబట్టి న్యాయ సమీక్షాధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసుగా మనం శంకరి ప్రసాద్ వర్సెస్ భారత ప్రభుత్వం 1951 కేసుగా చెప్పుకుంటాం, ఓకేనా. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పేటన్నీ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఖచ్చితంగా మనకు ఇందులో నుంచి అడిగే chance. So next Champakam Dorairajan versus Madras, ఓకేనా. Champakam Dorairajan versus Madras 1951 case అనేది దేనికి సంబంధించిందంటే విద్యా సంస్థల్లో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అనేటివి చెల్లవు, ఓకేనా. సో ఈ కేసులో ఏం చెప్పడం జరిగింది, విద్యా సంస్థల్లో వెనుకబడిన తరగతుల ప్రవేశాలకు సంబంధించి మత ప్రాతిపదికన రిజర్వేషన్లు అనేవి చెల్లవు అని ఇందులో చెప్పడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఏకే గోపాల్ అనేది దేనికి సంబంధించింది, ప్రివెన్షన్ డిటెన్షన్ చట్టం. శంకరి ప్రసాద్ అనేది న్యాయ సమీక్ష అధికారానికి సంబంధించిన మొట్టమొదటి కేసుగా చెప్తున్నాం. అదేవిధంగా చంపకై దొరైరాజన్ అనేది విద్యకు సంబంధించింది, ఓకేనా. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా, షార్ట్ కట్లో, okay. So next Bhikaji versus Madhya Pradesh రాష్ట్రం.
బికాజీ వర్సెస్ మధ్యప్రదేశ్ రాష్ట్రం 1954 కేసు అనేది దేనికి సంబంధించింది? మనకు ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉన్న పూర్వ రాజ్యాంగ సూత్రాలు అనేటివి చెల్లుబడి కావు. ఓకేనా? ప్రాథమిక హక్కులకు భంగం కలిగించేలా ఉన్న పూర్వ రాజ్యాంగ సూత్రాలు అనేటివి మనకు చెల్లుబాటు కావు అనేది ఇందులో చెప్పడం జరిగింది. సో మనకు ఈ వీడియోలో ఓన్లీ ఏ కేసు దేని పర్పస్ అని మాత్రమే మనం చూస్తున్నాం. సో డీటెయిల్గా చూడడం లేదు, ఇది మనకు రివిజన్ పర్పస్లో మాత్రమే. Okay, so next Ramesh Thapar versus Madras రాష్ట్రం. రమేష్ థాపర్ వర్సెస్ మద్రాస్ రాష్ట్రం అనేది 1951 సంబంధించింది. సో ఇది మనకు ఇందులో ఏం చెప్పడం జరిగిందంటే వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛలో వార్తా పత్రిక ప్రచురణలు అనేటివి అంతర్భాగము. ఓకేనా? సో వాక్ స్వాతంత్రం మరియు భావ ప్రకటన స్వేచ్ఛలో వార్తా పత్రిక ప్రచురణలు అనేటివి అంతర్భాగము అని ఇందులో చెప్పడం జరిగింది. సో మనకు ఈ యొక్క భావ ప్రకటనకు సంబంధించిన ఆర్టికల్, సో ఆర్టికల్ ఏంటనేది మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Next KM Nanavati versus Maharashtra 1960 case అనేది దేనికి సంబంధించింది? నేర ప్రవృత్తి నేర నేపథ్యం ఆధారంగా శిక్షలు విధించాలి. నేర ప్రవృత్తి నేర నేపథ్యం ఆధారంగా శిక్షలు విధించాలని మనకు ఈ యొక్క KM Nanavati versus Maharashtra 1960 కేసులో చెప్పడం జరిగింది. ఓకేనా? So next Babulal Parate versus Bombay రాష్ట్రం. బాబులాల్ పరాటే వర్సెస్ బొంబాయి రాష్ట్రం 1960 కేసులో ఏం చెప్పడం జరిగిందంటే మనకు ఈ యొక్క థర్డ్ ఆర్టికల్, అదేవిధంగా కొత్త రాష్ట్ర ఆవిర్భావం, అసెంబ్లీ అభిప్రాయాలు సేకరించడంలో రాష్ట్రపతి ప్రమేయానికి సంబంధించిన ఈ యొక్క కేసే మనకు ఈ యొక్క బాబులాల్ పరాటే. ఓకేనా? సో థర్డ్ ఆర్టికల్ అంటే కొత్త రాష్ట్రాల ఆవిర్భావం, పునర్వ్యవస్థీకరణ, సో వీటికి సంబంధించిన కేసు మనకు ఈ యొక్క బాబులాల్ పరాటే వర్సెస్ బొంబాయి రాష్ట్రం. ఓకేనా? So 1960. Okay, so next Golaknath versus Punjab రాష్ట్రం. గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం 1967 కేసు అనేది దేనికి సంబంధించింది? ప్రాథమిక హక్కుల సవరణకు అతీతం. ఓకేనా? ప్రాథమిక హక్కులు కూడా సవరణకు అతీతం అని చెప్పిన కేసు గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ రాష్ట్రం. ఓకేనా? So 1967. Okay, so next case కనుక చూసినట్టయితే, సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, Kesavananda Bharati versus Kerala. Kesavananda Bharati versus Kerala 1973. So ఈ కేసు అనేది దేనికి సంబంధించిందంటే రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని తప్ప ఏ భాగాన్నైనా సవరించే అధికారం పార్లమెంట్కి ఉన్నదని సో ధృవీకరణ. సో ఇందులో ప్రవేశిక రాజ్యాంగం అంతర్భాగం అని ఇందులో చెప్పడం జరిగింది. ఓకేనా? రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని తప్ప సో రాజ్యాంగంలో ఏ భాగానైనా సవరించే అధికారం అనేది పార్లమెంట్కి ఉందని మనకు ఈ యొక్క కేసులో చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రవేశిక అనేది రాజ్యాంగ అంతర్భాగం అని ఇందులో చెప్పడం జరిగింది. ఓకేనా? సో మనకి ఇది చాలా ఇంపార్టెంట్ ఈ కేసు. ఓకేనా? So next Himmatlal Shah versus police commissioner 1973. Himmatlal Shah versus police commissioner 1973 case అనేది దేనికి సంబంధించిందంటే మనకు వీధులలో బహిరంగ సమావేశాలు నిర్వహించుకోవడం పౌరుల హక్కు, ఈ హక్కును నియంత్రించడంలో రాష్ట్రాలకు గల పరిమితికి సంబంధించిన కేసు. ఓకేనా? సో వీధులలో బహిరంగ సమావేశాలు నిర్వహించుకోవడం పౌరుల హక్కు, ఈ యొక్క హక్కును నియంత్రించడంలో రాష్ట్రాలకు గల పరిమితికి సంబంధించిన కేసు అనేది మనకు ఈ యొక్క Himmatlal Shah versus police commissioner 1973 case అనేది తెలియజేయడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ Saint Xavier's College versus Gujarat 1974 case అనేది దేనికి సంబంధించిందంటే విద్యా సంస్థల నిర్వహణను నియంత్రించే ప్రతిపాదనలు మైనారిటీ విద్యా సంస్థలకు వర్తించవు. విద్యా సంస్థల నిర్వహణను నియంత్రించే ప్రతిపాదనలు అనేటివి మైనారిటీ విద్యా సంస్థలకు వర్తించవు అని తెలియజేసిన కేసే మనకు యొక్క Saint Xavier's College versus Gujarat 1974 case. Okay, అంటే మైనారిటీ విద్యా సంస్థలకు ఈ యొక్క నియంత్రణ నుండి మినహాయింపు ఉంటుందని చెప్పిన కేసే ఈ యొక్క Saint Xavier's College versus Gujarat 1974 case. Okay, so next Indira Gandhi versus Raj Narayan, Indira Gandhi versus Raj Narayan 1975 case అనేది దేనికి సంబంధించింది? శ్రీమతి ఇందిరాగాంధీ అనర్హతకు సంబంధించి అలహాబాద్ నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చడం, స్వేచ్ఛాపూర్వక ఎన్నికలకు సంబంధించిన కేసే మనకు యొక్క Indira Gandhi versus Raj Narayan 1975 case. ఓకేనా? సో ఇందిరాగాంధీ వర్సెస్ రాజ్ నారాయణ అంటే మనకి ఇక్కడ పేర్లోనే ఉంది. సో ఇందిరాగాంధీ సంబంధించిన కేసు ఇది. Okay, so next ADM Jabalpur versus S Shukla. Okay, so ADM Jabalpur versus S Shukla 1976 case అనేది దేనికి సంబంధించి మనకు ఎమర్జెన్సీ కాలంలో ఈ యొక్క ఆర్టికల్ 14, 21 మరియు 22 నిబంధనల ప్రకారం కోర్టుని తరలించే హక్కు అనేది యథాతథ స్థితిలో ఉంటుందని ఈ యొక్క కేసులో చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? ఎమర్జెన్సీ కాలంలో ఆర్టికల్ 14, 21 మరియు 22 యొక్క నిబంధనల ప్రకారం కోర్టుని తరలించే హక్కు అనేది యథాతథ స్థితిలో ఉంటుందని యొక్క కేసులో చెప్పడం జరిగింది. ఏ కేసు అంటే ADM Jabalpur versus S Shukla 1976 కేసులో. సో ఇక్కడ ఈ యొక్క ఆర్టికల్స్ చూస్తే ఒకటి గుర్తుకొచ్చింది. సో అదేంటంటే ఈ యొక్క ప్రాథమిక హక్కులో భాగంగా ఏ యొక్క మూడు ఆర్టికల్స్ని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్స్ అంటారు. ఓకేనా? ఏ మూడు ఆర్టికల్స్ని కలిపి గోల్డెన్ ట్రయాంగిల్స్ అంటారు అనేది మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ చూసినట్టయితే, సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం, మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం 1975. ఓకేనా? సో మేనకా గాంధీ వర్సెస్ భారత ప్రభుత్వం 1975 78 కేసు అనేది మనకు దేనికి సంబంధించింది? ప్రక్రియ న్యాయబద్ధంగా ఉండాలి, విదేశాలకు వెళ్ళే స్వేచ్ఛ కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. ఈ యొక్క మేనకా గాంధీ కేసు అనేది మనకు దేనికి సంబంధించిందంటే స్వేచ్ఛ. ఓకేనా? స్వేచ్ఛకు సంబంధించిన కేసుగా చెప్పుకోవచ్చు 1978. సో గొంతు అనేది కొంచెం బొంగురుగా రావచ్చు, ఏమనుకోకండి. సో ఎందుకంటే జలుబైంది, సో ఆ ప్రాబ్లం వల్ల సో గొంతు అనేది ఇలా వస్తుంది. సో ఏమనుకోకండి. ఓకేనా? సో ఇక్కడ నెక్స్ట్ చూడండి, మినర్వా మిల్స్ వర్సెస్ భారత ప్రభుత్వం, మినర్వా మిల్స్ వర్సెస్ భారత ప్రభుత్వం 1980 కేసు అనేది దేనికి సంబంధించిందంటే సాంఘిక సంక్షేమ న్యాయాలు ప్రాథమిక హక్కులను అతిక్రమించరాదు, రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని సమర్థించింది. సో రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని సమర్థించిన కేసుగా మనం యొక్క మినర్వా మిల్స్ వర్సెస్ భారత ప్రభుత్వం కేసు చెప్తాం. సో ఇది 1980. ఓకేనా? సో సాంఘిక సంక్షేమ న్యాయాలు ప్రాథమిక హక్కులను అతిక్రమించరాదు, అదేవిధంగా ఒక రాజ్యాంగ మౌలిక నిర్మాణాన్ని సమర్థించిన కేసుగా మనం ఈ యొక్క మినర్వా మిల్స్ వర్సెస్ భారత ప్రభుత్వం 1980 కేసుగా చెప్తాం. Okay, so next SP Gupta versus భారత ప్రభుత్వం 1982 కేసు అనేది దేనికి సంబంధించిందంటే న్యాయమూర్తుల నియామక పద్ధతి అదేవిధంగా సంప్రదింపులు, న్యాయమూర్తుల నియామక పద్ధతి అదేవిధంగా సంప్రదింపులకు సంబంధించిన కేసుగా మనం ఈ యొక్క ఎస్సీ గుప్తా వర్సెస్ భారత ప్రభుత్వం 1982 కేసుగా చెప్తాం. Okay, so next Kehar Singh versus Delhi పరిపాలనా వ్యవస్థ, కేహర్ సింగ్ వర్సెస్ ఢిల్లీ పరిపాలనా వ్యవస్థ 1984 కేసు అనేది దేనికి సంబంధించిందంటే ఇందిరాగాంధీ హత్యతో ప్రమేయం ఉందని కేహర్ సింగ్ నిందితునిగా పరిగణించడం జరిగింది ఈ యొక్క కేసులో. సో ఇందిరాగాంధీ హత్యలో ఈ యొక్క కేహర్ సింగ్ యొక్క ప్రమేయం ఉందని మనకు ఇందులో పరిగణించడం జరిగింది. ఈ యొక్క కేసుని మనం కేహర్ సింగ్ వర్సెస్ ఢిల్లీ పరిపాలనా వ్యవస్థ 1984 కేసుగా చెప్తాం. Okay, so next Shah Bano case, Shah Bano case 1985 అనేది మనకు దేనికి సంబంధించిందంటే ముస్లిం వైయక్తిక చట్టానికి సంబంధించిన కేసుగా మనం దీన్ని చెప్తాం. సో ఇందులో విడాకుల తర్వాత భార్యకు భృతి పొందే హక్కు ఉంటుందని తెలపడం జరిగింది. అంటే విడాకుల తర్వాత భర్త నుండి భృతి పొందే హక్కు భార్యకు ఉంటుందని మనకు ఈ యొక్క షాబానో కేసులో చెప్పడం జరిగింది 1985. ఓకేనా. సో దీన్ని ముస్లిం వైయక్తిక చట్టానికి సంబంధించిన కేసుగా చెప్తాం. Okay, so next Indira Sawhney, Indira Sawhney versus భారత ప్రభుత్వం 1992 కేసు అనేది దేనికి సంబంధించిందంటే మండల కమిషన్ సిఫార్సులు అమలును సుప్రీంకోర్టు సమర్థించింది. సో క్రిమిలేయర్ ప్రమాణాన్ని కూడా నిర్వచించి 50% రిజర్వేషన్లు మించరాదని ఇందులో చెప్పడం జరిగింది. ఓకే, సో మండల కమిషన్ సిఫార్సులను అమలును సుప్రీంకోర్టు ఇందులో సమర్థించడం జరిగింది. సో క్రిమిలేయర్ ప్రమాణాన్ని కూడా నిర్వచించి మనకు 50% రిజర్వేషన్లు మించరాదని ఇందులో నిర్వచించడం జరిగింది. సో దీన్ని మనకు ఇందిరా సాహ్ని వర్సెస్ భారత ప్రభుత్వం 1992. ఓకేనా, 1992 గుర్తుపెట్టుకోండి. ఓకే, సో నెక్స్ట్ కేసు కనుక చూసినట్టయితే, సో నెక్స్ట్ కేసు చూడండి ఇక్కడ Saint Stephen's College versus Delhi విశ్వవిద్యాలయం 1992 case. Saint Stephen's College versus Delhi విశ్వవిద్యాలయం 1992 కేసు అనేది దేనికి సంబంధించిందంటే విద్యా సంస్థల మైనారిటీ పాత్రను గ్రాంట్లు మార్చవని కోర్టు నిర్ణయించింది. విద్యా సంస్థల మైనారిటీ పాత్రను గ్రాంట్లు మార్చవని కోర్టు ఇందులో ఈ కేసులో మనకు చెప్పడం జరిగింది. Next Mohini Jain versus Karnataka 1992 case అనేది మనకు విద్యా హక్కును ప్రాథమిక హక్కుగా గుర్తించాలని మనకు మోహిని జైన్ వర్సెస్ కర్ణాటక 1992 కేసులో చెప్పడం జరిగింది. Okay, so next Unni Krishnan versus Andhra Pradesh 1993 కేసులో గౌరవప్రదంగా జీవించే హక్కులో విద్యా హక్కు అనేది అంతర్భాగం అని ఈ యొక్క కేసులో మనకు చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? గౌరవప్రదంగా జీవించే హక్కులో ఈ యొక్క విద్యా హక్కు అనేది కూడా అంతర్భాగం అని మనకు ఉన్ని కృష్ణన్ కేసులో చెప్పడం జరిగింది. ఎప్పుడు? 1993. Okay, so next SR Bommai versus భారత ప్రభుత్వం కేసులో మనకు ఏం చెప్పడం జరిగిందంటే ఆర్టికల్ 356 విధించడానికి మరియు రాష్ట్ర శాసనసభలో మెజార్టీ నిరూపణకు మార్గదర్శకాలను విధింపుకు సంబంధించిన కేసుగా మనం ఈ యొక్క ఎస్ఆర్ బొమ్మాయి కేసును చెప్తాం. ఏంటి? ఆర్టికల్ 356 నిబంధనను విధించడానికి మరియు రాష్ట్ర శాసనసభలో మెజార్టీ నిరూపణకు సంబంధించిన ఎటువంటి మార్గదర్శకాలు విధించాలని, సో దానికి సంబంధించిన కేసుగా మనం ఈ యొక్క ఎస్ఆర్ బొమ్మాయి కేసుగా చెప్తాం. సో ఇది 1994. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. సో చూసారుగా, సో ఇది మనకు ఈరోజు సంబంధించిన కొన్ని Cases. సో మరొక వీడియోలో మరొక 25 Cases చెప్పుకుందాం. సో ఇవన్నీ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్ Cases. సో మీకు ఇవరకే చదివిన వాళ్ళకు ఇవన్నీ Cases తెలిసే ఉంటాయి. సో ఇది ఒక రివిజన్ పర్పస్లో తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో కాబట్టి వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఖచ్చితంగా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Thank you.